వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ వర్ధంతి సందర్భంగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పరకాల క్యాంప్ కార్యాలయంలో వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ వర్ధంతి సందర్భంగా ప్రజలకు ఎన్నో సేవలు చేసిన వైయస్ రాజశేఖర్ రెడ్డి గారిని గుర్తు చేసుకుని వారు చేసిన సేవలను ఇంకా ముందు ముందుకు.
అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. రాజశేఖర్ రెడ్డి గారు, వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు, వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు అమర హై, అమర హై. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.
అమరజీవి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి 75వ సందర్భంగా, జయంతి సందర్భంగా ఈరోజు అతని స్మృతిలో అందరం ఆయన నివాళులర్పించడం జరిగింది. వాస్తవంగా ప్రజా సంక్షేమం కోసం, పేద ప్రజల కష్ట నష్టాలను తన కళ్ళారా చూడడం కోసం ఆయనే మొట్టమొదటిసారిగా పాదయాత్ర ప్రారంభించి అతని స్ఫూర్తిగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మొదలుకున్న పాదయాత్ర అన్ని పార్టీలు వర్తించి ప్రజా సంక్షేమం కోసం ప్రజలను, నాయకులను అప్రమత్తం చేసిన నాయకుడు దివంగత రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి ఆశయాలను, ఆయన ఆదర్శాలను ఆసరాగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి బాటను నడిచి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడంలో వారు ప్రధాన పాత్ర వహించిండ్రు. అలాగే రాజశేఖర రెడ్డి గారిని సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఆదర్శంగా తీసుకొని ఇవాళ చెప్పాడు. ఆయన తీసుకొని ఆయన కూడా జోడో యాత్ర ప్రారంభించి భారతదేశంలో రేపు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఆశయాలు అనుగుణంగా ఉండాలంటే అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీద ప్రజలు సంక్షేమాలను అనుభవించాలన్నా, దళితులు, బడుగు బలహీన వర్గాలు క్షేమంగా ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి, ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావాలి. ఈ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం కోసం, రాజశేఖర రెడ్డి ఆశయాలు నెరవేర్చడం కోసం మేమందరం కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం నడిపించడం కోసం నడుస్తున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, పరకాల కాన్స్టిట్యూన్సీని అత్యున్నతంగా ఒక క్యారెక్టర్, ఒక విధానాలతోని, ఒక సిస్టంతో, ఒక నీతి నీతి నడుపుతున్న రాజశేఖర రెడ్డి గారు, మన ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు వారి ఆశయాలకు అనుగుణంగా నడుస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం! ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!